ఓం నమో వెంకటేశాయ. ఇప్పుడే ఆంజనేయ స్వామి దర్శనం చేసుకొని ఇంకా మళ్ళీ ముందుకెళ్ళడం మొదలుపెట్టాను. ఇప్పుడు మీరు చూస్తున్నది పార్ట్ ఫైవ్. ఇప్పుడు మనం మోకాళ్ళ పర్వతం దగ్గరికి వెళ్ళబోతున్నాము. ఇప్పటిదాకా మీరు ఈ వీడియోకి కొత్తగా చూస్తున్నట్టయితే మీరు ముందున్న part one, two, three, four ఆ వీడియోస్ని చూడండి. మీరు మొదటి నుండి చూస్తే మీకు ఖచ్చితంగా అంతా అర్థమవుతుంది ఎలా ఇక్కడ దాకా వచ్చానని చెప్పి. సో ఇప్పుడు లేట్ చేయకుండా మనం ఈ వీడియో గురించి మాట్లాడుకుందాం. నేను ఇప్పుడు నడుస్తున్న ఇప్పుడు ఎక్కుతున్న మెట్ల దగ్గర వర్షం పడ్డది, చూసారు కదా ఎంత చల్లగా ఉందో చూడ్డానికి కూడా. సో చల్లగా అయిపోయింది ఒకటేసారి ఎన్విరాన్మెంట్, వాతావరణం మొత్తం. సో బ్యూటిఫుల్ ఉంది ప్లేస్ అంతా ఇప్పుడు. అండ్ ఇట్లా ఇంత మంచిగా ఉన్నప్పుడు మనం మెట్లు ఎక్కుతున్నాం కదా, ఇదైతే మంచి విజువల్స్ కనబడ్డాయి నాకైతే చూడ్డానికి. ఇక్కడ పార్క్ లాగా మంచిగా కనిపించింది నాకు ఇదంతా. సూపర్ ఉంది అసలు, మొత్తం బ్యూటిఫుల్ నేచర్ తోటి. మీరు చూస్తున్నారు కదా మొత్తం గ్రీనరీ. ఇవి చాలా ఓల్డ్ ట్రీస్ ఇవన్నీ. ఎంత బాగుందో చూడండి పార్క్ లాగా ఇదంతా. ఇక్కడ ఫెన్సింగ్ కూడా పెట్టేసారు లోపలికి ఎవరు వెళ్ళకూడదని చెప్పి. అండ్ చూడ్డానికి అయితే చాలా నీట్గా మెయింటెనెన్స్ అనేది ఉన్నది అక్కడ. అండ్ then ఇంకా నేను మళ్ళీ అదంతా చూసేసి మళ్ళీ స్టార్ట్ అయిపోయినా మళ్ళీ ఎక్కడం. ఇంకా నెక్స్ట్ మోకాళ్ళ పర్వతం రీచ్ అవ్వడమే. అండ్ ఇంకో విషయం, మన ఛానల్లో మెంబర్షిప్స్ అనేది ఇప్పుడు ఓపెన్ అయినాయి. And me you can join in the memberships now to know the only members only videos and many more things. So దానికోసం మీరు చెక్ చేయండి మెంబర్షిప్స్ జాయిన్ అవ్వడానికి. Like exclusive videos for only members only. So అది ఎక్సైటింగ్గా ఉంటుంది. నేను కూడా వెయిట్ చేస్తున్నా ఇంకా అందరూ బాగా ఎంగేజ్ అవ్వడానికి. So let's catch up there. And ఇంకా ముందుకెళ్తున్న కొద్దీ రెయిన్ అనేది కొద్ది కొద్దిగా అయితే పడడం అనేది మొదలైంది. ఇంకా అంటే అప్పటికే పడ్డది, ఇప్పుడు ఇంకొద్దిగా మళ్ళీ స్టార్ట్ అయినట్టుగా అనిపించింది, చినుకులు పడ్డట్టు. చల్లగా అంటే చల్లగా ఉండే వెదర్ అంతా కూల్ అయిపోయింది. ఇట్స్ అంటే మొత్తం బ్యూటిఫుల్ వ్యూగా అనిపించి చాలా బాగా అనిపించింది చూడడానికి కూడా మొత్తం. అండ్ ఇంకా ముందుకెళ్తున్న కొద్దీ ఇది కొద్దిగా చిరుతపులులు వచ్చే ప్లేస్ అన్నట్టుగా అనిపించింది. సో లైక్ ఇక్కడ నేను బోర్డు కూడా చూసిన, ముందు ఇంకా లక్ష్మీనరసింహస్వామి టెంపుల్ కూడా ఉంది. ఇక్కడ బీవేర్ ఆఫ్ ప్యాంథర్స్ క్రాసింగ్ అని చెప్పి ఉంది కదా, ఈ ఏరియాలో చిరుతపులులు సంచరిస్తాయి అంటే తిరుగుతాయి అన్నట్టుగా బోర్డు ఉంది కదా. పొద్దున వెళ్తే ఏం ప్రాబ్లం ఉండదు, అండ్ కేర్ఫుల్గా ఉండాలి అంతే. ఈవినింగ్ మార్నింగ్ టైమ్స్లో చాలా తక్కువ మంది ఉన్నప్పుడు కేర్ఫుల్గా ఉండాలి. సో ఎక్కువ మంది ఉన్నప్పుడు నో ప్రాబ్లం, అవి దూరంగానే ఉంటాయి.
అండ్ ఇంకా ఇది ఇంగ్లీష్లో చెప్పాలంటే, the place which we are just came now, at that at that place there are panthers which were will be crossing there. So be careful when you are coming climbing those steps when you are in uh, night time like that. And it morning when there is huge crowd, uh, there is no need to panic, uh, they won't come, the panthers. At night time uh, when you're going in uh, small small amount of people, at that time you should be careful uh, while they are crossing, the panthers will cross there. And this is a Sri Lakshmi Narasimha Swamy temple here. Okay, and ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, ఇది లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్. మనకు మెట్ల దారిలో మనం వెళ్ళేటప్పుడు మనకి ఇలా కనిపిస్తుంది. మీరు కూడా చూడండి, మంచిగా ఉంది కదా. అండ్ then ఇంకా నేను స్టార్ట్ అయిపోయినా ఇంకా అక్కడ నుండి మళ్ళీ. అండ్ ఇంకా వెళ్తున్న కొద్దీ వర్షం కూడా ఎక్కువ అవ్వడం మొదలైంది. చినుకులు, వాన చినుకులు ఎక్కువ పడడం కూడా మొదలైంది. అండ్ అలాగే మనం కూడా కేర్ఫుల్గా ఉండాలి. మన ఎలక్ట్రానిక్స్ ఐటమ్స్ ఉంటాయి కదా, phones, mobile phones, power banks లాంటివి తీసుకెళ్తే వాటిని తడవకుండా జాగ్రత్తగా చూసుకోండి. So be careful with them. And when you are carrying your mobile phones, power banks, etcetera, electronics items, make sure they are carefully kept with the rain coming, won't it should not affect that. So మనం చూస్తున్నాం కదా, ఇప్పుడు వర్షం స్టార్ట్ అయిపోయింది ఆల్రెడీ. అండ్ ఇంకా మనం మెట్ల దారి ఇప్పుడు రోడ్డుకు వస్తాం మనం. ఇది మనం రోడ్డుకు వెళ్ళడానికి దారి, ఇది రోడ్డు కనిపిస్తుంది. అక్కడ నుండి మనం ముందుకు వెళ్తాం. ఇంకా ఇంకొక పాయింట్ ఏంటంటే ఒక టిప్. సో ఒక ట్రాన్స్పరెంట్ గ్లాసెస్ లాంటిది అయితే తీసుకోండి మీరు ఎక్కడికి ట్రావెల్ చేస్తున్నా సరే. ఎందుకంటే ఐస్ అనేది చాలా ఇంపార్టెంట్ మనకి, దుమ్ము పడవద్దు కళ్ళల్లో. ట్రాన్స్పరెంట్ గ్లాసెస్ ఎట్లా హెల్ప్ చేస్తుంది అంటే మనకి మొత్తం మనకి నార్మల్గా వ్యూ ఎట్లా కనిపిస్తుందో సేమ్ అట్లనే కనిపిస్తుంది. బట్ ఏదైనా డస్ట్ అనేది ఏదైనా ఒకటేసారి దుమ్ము లేసినా ఏమైనా కూడా మన కళ్ళల్లో అయితే దుమ్ము పడకుండా కాపాడుతుంది అన్నట్టు. ఇప్పుడు నేను పెట్టుకున్నది అయితే సన్ గ్లాసెస్, అవి మొత్తం డార్క్గా కనిపించేది. నేను ఉండే కానీ నేను అది పెట్టుకోలేదు, ఇదే పెట్టేసుకున్నా ఇప్పుడైతే. సో మీరు మాత్రం ట్రాన్స్పరెంట్ గ్లాసెస్ అనేది యూజ్ చేయండి. సన్ గ్లాసెస్ కూడా నేను రికమెండ్ చేయ. సన్ గ్లాసెస్ ఎప్పుడంటే ఎండ ఎక్కువ కొట్టేటప్పుడే యూజ్ చేయండి. ట్రాన్స్పరెంట్ గ్లాసెస్ అయితే నైట్ టైం కూడా మంచిగా యూజ్ఫుల్గా ఉంటాయి మీరు ఎక్కడికి ట్రావెల్ చేస్తున్నా కూడా. సో ఇదైతే మీరు నోట్ చేసుకొని పెట్టుకోండి, ఖచ్చితంగా ట్రాన్స్పరెంట్ గ్లాసెస్ అయితే తీసుకోండి. సైట్ ఉన్నవి కాదు, నార్మల్గా సైట్ లేనివి ఉంటాయి కదా, జస్ట్ నార్మల్ రేట్కే వచ్చేస్తాయి. అట్లాంటివి అయితే ఖచ్చితంగా పెట్టుకోండి మీ దగ్గర. సో చాలా హెల్ప్ఫుల్ ఉంటుంది అది అట్లాంటి స్పెక్స్ పెట్టుకోవడం వల్ల. సో then మీరు చూస్తున్నారు కదా, ఇప్పుడైతే ఇది బ్రిడ్జ్ లాగా ఉంది మనకి. ఇక్కడ నుండి ఎక్కేసి దిగేస్తున్నా కదా, ఇప్పుడు రోడ్ మీదకి వస్తాను నేను. ఇప్పుడు ఇదంతా దిగిన తర్వాత ఇక్కడ నుండి సైడ్కి చూసినప్పుడు కూడా వ్యూ అనేది చాలా మంచిగా అనిపించింది కొండ మీద నుండి.
అండ్ then ఇప్పుడు కిందికి వచ్చేసినాం మనం. ఇక్కడ నుండి ఇంకా నేను ముందుకు వెళ్తూనే ఉండాలి. ఇప్పుడు రోడ్ పైన పక్కకు నడుచుకుంటూ చాలా దూరం నడవాలి మోకాళ్ళ పర్వతం చేరుకోవడానికి. అండ్ ఇప్పుడు మొత్తం కొండ చూస్తున్నాం కదా పక్క నుండి ఎంత బాగుందో, మొత్తం సైడ్కి ఇదంతా మనకు కనిపిస్తుంది కొండలు. ఇప్పుడు మెట్ రోడ్ పక్క నుండి వెళ్తున్నాం కాబట్టి మనకి ఇంకా మంచి వ్యూ వస్తుంది, ఎందుకంటే కొండలు మొత్తం కనిపిస్తాయి మనకి. ఇటు రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ రెండు సైడ్ నుంచి మనకి కొండ మంచిగా కనిపిస్తుంది అన్నట్టు వ్యూ అనేది. మీకు ముందు వెళ్తున్నప్పుడు నేను బాగా చూపిస్తాను ఇంకా. అలాగే వర్షం కూడా పడుతుంది ఆల్రెడీ. అండ్ మీరు ఒకటి నోటీస్ చేస్తే మన పక్క నుండి వెహికల్స్ ఎంత ఎలా వెళ్తున్నాయో కూడా చూస్తున్నారు కదా. సో అట్లా వెహికల్స్ అనేవి వెళ్తూ ఉంటాయి కాబట్టి ఇక్కడ నుండి మనం నడుచుకుంటూ వెళ్ళేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. చిన్నపిల్లల్ని తీసుకెళ్తున్న వాళ్ళైతే ఖచ్చితంగా జాగ్రత్త మెయింటైన్ చేయాలి. మెయిన్ అంటే వాళ్ళని ఖచ్చితంగా చూసుకోవాలి. సైడ్కి ఎలా ఉంది చూస్తున్నారు కదా రోడ్డు, అండ్ ఇటు సైడ్ కూడా చూస్తున్నారు కదా ఎట్లా ఉందో, ఎంత బాగా కనిపిస్తుందో చూడండి. తిరుమల కొండ మీద నుండి మనకి తిరుమల కొండలు మొత్తం, అది మనకి మొత్తం మేఘాలు మొత్తం కమ్మేసినాయి. వర్షం పడుతుంది అక్కడ ఇప్పుడు, అంతలా మంచి వ్యూ కనిపిస్తుంది కదా. ఇక్కడ ఇక్కడ కూడా వర్షం పడుతుంది ఇప్పుడు నేనున్న ప్లేస్లో కూడా. ఇంకా మీదకి ఇంకా కొండ ఇంకా చాలా పెద్దది. అండ్ ఘాట్ రోడ్ ఇది మన మనం నడుస్తున్నది. మన కోసం ఇక్కడైతే పైన ఇది సెటప్ చూసారు కదా ఎలా ఉందో, మొత్తం మనం తడవకుండా అయితే ఇలా ఉంది. ఇంకాస్త దూరం పోయినాక ఇది వెళ్ళిపోతుంది, నార్మల్గా రోడ్ పైన నడవాల్సి వస్తుంది. అండ్ గుడ్ థింగ్ ఏంటంటే, మంచి విషయం ఏంటంటే వర్షం మరీ ఎక్కువ పడతలేదు. ఒక్కోసారి వర్షం ఎట్లా పడుతుంది అంటే అసలు నడవడానికి కూడా మనకి స్పేస్ ఉండకుండా అంత ఎక్కువ పడుతుంది, ఎక్కువ గాలి వస్తూ ఉంటుంది, అప్పుడు నడవడానికి కూడా ఇబ్బందిగా ఉంటుంది. బట్ ఇప్పుడు మాత్రం నార్మల్గా పడుతుంది వర్షం, చల్లగా అయిపోయింది. సో ఇంకా బ్యూటిఫుల్ వ్యూ తోటి హాయిగా నడుచుకుంటూ వెళ్ళొచ్చు ఇంకా. సో మనకి కింద కూడా కాళ్ళు కాలవు, ఏము ప్రాబ్లం ఉండదు. ఇట్లాంటి నార్మల్గా వర్షం పడ్డప్పుడు మీరు హాయిగా నడుచుకుంటూ ఎక్కొచ్చు. ఇదంతా ప్లేస్లో ఈ రోడ్ పైన కూడా హాయిగా నడుచుకుంటూ వెళ్ళొచ్చు. సో అది అయితే ఒకవేళ బెస్ట్ థింగ్ ఏంటంటే ఎర్లీ మార్నింగ్ అయినా సరే ఎక్కడానికి ట్రై చేయాలి మనం కూడా. మరి ఒకవేళ ఒకవేళ ఎండ ఎక్కువ కొట్టిందంటే మాత్రం మధ్యాహ్నం ఎక్కడానికి మనం వీలు వీలు ఉంటుంది, కానీ కాళ్ళు కాలడము, కొద్దిగా డిహైడ్రేషన్ అలాంటివన్నీ ఎఫెక్ట్ అవ్వడానికి ఎక్కువ ఛాన్సెస్ ఉంటాయి. ఆ ఇబ్బందులు అన్నిటిని అవాయిడ్ చేయాలంటే ఎర్లీ మార్నింగే మనం కొండ ఎక్కడం అనేది మొదలు పెడితే చాలా బాగుంటుంది. And it is also good for your health. So that while you access sorry while you come to early morning to climb these Alipiri steps. Okay. And ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా అరేంజ్మెంట్స్ అనేది ఎలా ఉందో. రైట్ సైడ్ ఇప్పుడు సేఫ్టీ కోసం అది ఇనుపది పెట్టారు కదా, అది మన గేట్ లాగా. పైననేమో ఇట్లా బట్టలాగా ఉంది షీట్, సో ఎండ కొట్టకుండా. రైట్ సైడ్ ఏమో సేఫ్టీ కోసం అట్లా ఉంది, ఎవరు దాటి వెళ్ళకుండా ఉండడానికి ఆ రాడ్స్ తోటి అట్లా అది ఫెన్స్ లాగా క్రియేట్ చేసారు కదా రైట్ సైడ్. అండ్ పైన ఏమో ఎండ కొట్టకుండా భక్తులకి ఇలా అరేంజ్మెంట్ అనేది ఉంది. సో అండ్ ముందు అదంతా రోడ్డు, ఘాట్ రోడ్. ఇంకా లెఫ్ట్ సైడ్ మనకు పక్కకు కనిపిస్తుంది. ఆ ఎల్లో లైన్ ఉంది కదా, అది మాత్రం ఖచ్చితంగా దాటడానికి అసలు దాటొద్దు ఎవరైనా సరే. And you can see this beautiful view. మీరు ఎంత బాగుందో చూడండి, మనకు మొత్తం కొండ కనిపిస్తుంది. ఇది ఇలా మనం నడుచుకుంటూ వెళ్ళేటప్పుడు మనకు బస్సెస్ కనిపిస్తాయి, కార్స్, వెహికల్స్ అంటే బైక్స్ కూడా వస్తాయి. ఇప్పుడు ఈ వ్యూ చూడండి ఎంత మంచిగా ఉందో, మొత్తం మేఘాలతో వచ్చి చల్లగా అయిపోయి కొండ అంతా ఎంత బాగా కనిపించింది ఇందాక. మీరు కావాలంటే మళ్ళీ వెనక్కి వెళ్ళి పాస్ చేసుకుని కూడా చూడొచ్చు అది ఆ వ్యూ అనేది. అండ్ సైడ్కి చూస్తున్నారు కదా ఎంత పెద్ద పెద్ద రాయిలు బండలు ఉన్నాయో కొండ మీద, ఇదంతా కొండ చర్యలు. And you can see the beautiful view of the Tirumala కొండ. ఇంకా నేను ముందు ఇంకా చాలా చూపిస్తా. ఇప్పుడైతే ఇట్లా అరేంజ్మెంట్స్లో ఇలా ఉంది. ఇక్కడ నుండి కింద కూడా గ్రీన్ మ్యాట్ వేసి ఉంది కదా, సో కాళ్ళు కాలకుండా ఆ గ్రీన్ మ్యాట్ భక్తుల కోసం. అండ్ ఇంకా అది కూడా అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ చూడండి ఎంత పెద్ద కొండ. ఇక్కడ కేర్ఫుల్గా ఉండాలి మీరు నడిచే నడిచేటప్పుడు వెళ్ళేటప్పుడు. రైట్ సైడ్ పెద్ద ఫెన్స్ లాగా ఉంది.
ఇక్కడ నుండి మనం నడిచేటప్పుడు మనం తీసుకోవాల్సిన జాగ్రత్త ఏంటంటే ఒకే ఒకటి మెయిన్ థింగ్, ఫస్ట్ రోడ్డు మీదకి అయితే అస్సలు వెళ్ళొద్దు. ఆల్వేస్ ఇక్కడ రైట్ సైడ్ ఇక్కడ ఉన్న ప్లేస్లోనే మనం ముందుకు వెళ్ళడానికి ట్రై చేయాలి. ఎవరినైనా దాటుకొని వెళ్ళాల్సి వచ్చినా కూడా మీరు పక్కకి రోడ్ పై నుండి వెళ్ళి దాటడానికి అయితే ట్రై చేయకండి. కొద్దిగా వాళ్ళకి టైం ఇవ్వండి, వాళ్ళు పక్కకి తప్పుకోవాలి అన్నట్టుగా చెప్పి మీరు ముందుకు వెళ్ళిపోండి. కానీ వాళ్ళు అక్కడ ఏదైనా వాళ్ళు నిల్చున్నప్పుడు మీరు పక్కకి వెళ్ళి వెళ్ళిపోతా అని చెప్పి రోడ్ పైకి మాత్రం వెళ్ళకండి. అది కొద్దిగా ఇబ్బంది, డేంజరస్గా ఉంటుంది. ఎందుకంటే అక్కడ నుండి వెహికల్స్ వస్తూ ఉంటాయి కాబట్టి మీరు సడన్గా మీరు రోడ్డు మీద కనిపిస్తే వాళ్ళకు కూడా ఇబ్బంది ఉంటుంది. సో అది చాలా గుర్తుంచుకోవాలి మీరు. ఖచ్చితంగా ఇక్కడ మీకున్న ప్లేస్లో మాత్రమే మీరు నడవడానికి ట్రై చేయండి. మీరు ముందుకు వెళ్ళాలనుకుంటే మాత్రం ఆ జాగ్రత్తలు మెయింటైన్ చేసుకుంటూనే ముందుకు వెళ్ళండి. And to tell this in English, you should be always walking in this uh, line uh, which uh, they have provided to you while you are walking in this road and this road route. Um, make sure that you don't uh, overtake uh, our other devotees by road. Okay, if they are uh, like standing there, uh, they have they are like standing there on the middle, and if you have to uh, overtake them, uh, just make sure you are overtaking them within the provided area of you. Don't go to the road, so it will be like uh, small mistakes, uh, so don't do that.
It will be like a disturbance for the vehicles which are coming from up to down. Okay, they will be like, oh, is this in the middle of the road? Uh, it will be disturbance for them. And so make sure that uh, you can just tell them, so please uh, give me some way, I will go past you, like that. Okay, so they like that you can go uh, freely, so without affecting any others. Okay, it will be good for you and good for them also. That will be nice. So you can see how many devotees are going now here. మీరు చూస్తున్నారు కదా ఆల్రెడీ ఎంతమంది వెళ్తున్నారో. బాగా మంచిగా వెళ్ళాలి ఇట్లా అందరూ కోఆపరేట్ చేసుకుంటూ, వాళ్ళ ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా మీరు మీరు అంటే కోఆపరేషన్ అనేది ఉండాలి. ఒకరికొకరు సాయం చేసుకుంటూ మీరు ముందుకు వెళ్ళిపోతూ ఉండాలి ఇంకా. సో అది. అండ్ మనం వెళ్ళేటప్పుడు మనకి ఓన్లీ తెలుగు వాళ్ళనే కాదు, అండ్ తమిళ్ వాళ్ళు, కన్నడ, ఒరిస్సా, చాలా స్టేట్స్ నుండి వచ్చిన భక్తులు మనకు కలుస్తారు. సో వాళ్ళతో మాట్లాడాలంటే కొద్దిగా తెలిసి ఉండాలి వాళ్ళ లాంగ్వేజ్ కూడా. సో అట్లా మ్యూచువల్గా అయితే ఇంగ్లీష్ అయితే అందరికి తెలిసే ఉంటుంది, ఎట్లాగో తెలుసు. ఇంగ్లీష్లో అయితే ఈజీగా కమ్యూనికేట్ చేసుకోవచ్చు. సో కొద్ది కొద్దిగా వస్తే కొద్ది కొద్దిగా అట్లా లైట్గా కమ్యూనికేషన్ అనేది ఉంటుంది నార్మల్గా. And you can go with so much communication. Communication అనేది చాలా ఇంపార్టెంట్. సో మనకి ఏది ప్రాబ్లం ఉన్నా అంటే అక్కడ స్టాఫ్ కూడా ఉంటారు. సో ఎలాంటి ఇబ్బంది ఉన్నా, ఏం కావాల్సి వచ్చినా కూడా వాళ్ళు హెల్ప్ చేస్తారు మనకి. ఏం కావాలంటే, ఎట్లాంటిది ఏమన్నా ఫేస్ చేసినా, ఏమన్నా ఇబ్బంది అయినా కూడా. సో ఇప్పుడు ఎండ వస్తుంది చూసారు కదా, వర్షం ఆగిపోయి ఎండ వచ్చింది. వ్యూ అయితే మంచిగా ఉంది, బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్. అండ్ మనం ఇంకా ముందుకెళ్తాం ఇట్లానే, చాలా బాగుంది ఎండ వచ్చినాక కూడా. ఇప్పటిదాకా చూసారు కదా, అదే మ్యాజిక్ ఉంటుంది తిరుమల కొండ మీద వెళ్ళేటప్పుడు. ఇందాక వర్షం పడ్డది, ఒక్క టెన్ మినిట్స్ బిఫోర్ చాలా వర్షం పడ్డది. ఇప్పుడు టోటల్గా ఎండ వచ్చేసింది ఒకటేసారి. మొత్తం చూస్తున్నారు కదా, కొండలు మొత్తం చెట్లు పచ్చగా అనిపిస్తుంది మనకి. టోటల్ ఇదంతా సేఫ్టీ కోసం ఉంది ఫెన్స్ ఇది. సో మేక్ షూర్ ఇక్కడనే ఉండాలి మనం, దాన్ని మన సేఫ్టీ కోసమే అది పెట్టారు కాబట్టి. అండ్ ఇంకా ఇక్కడ నడిచేటప్పుడు కూడా జాగ్రత్తగా వెళ్ళాలి, ఏవి తగిలి తగిలించుకోవద్దు, జాగ్రత్తగా వెళ్తే బెటర్. అండ్ ఇంకా ఇప్పుడు మీరు మొత్తం మీకు కొండ చూపిస్తా, మీరు కొండ మొత్తం ఎలా ఉంది అండ్ భక్తులందరూ ఎలా వెళ్తున్నారో మీరు ఇప్పుడు బాగా చూడండి ఎలా వెళ్ళాలని చెప్పి మీరు.
తొందరగా అయిపోతుంది. తలుగుతాయి నెత్తిలోకి తల్లి. ఏంది ఏమైంది? మంది అయిపోయింది.
ఏయ్, నడువు.
అండ్ అలా వచ్చిన తర్వాత ఇంకా మోకాళ్ళ పర్వతం దగ్గరకు వచ్చేసిన. ఇంకా ఇప్పుడు లెఫ్ట్ సైడ్కి మనం క్రాస్ చేయాల్సి ఉంటుంది మనం ముందుకు వెళ్ళాలంటే. వెహికల్స్ వస్తున్నాయి కదా, ఇక్కడనే మనం లెఫ్ట్ సైడ్కి క్రాస్ చేయాలి. ఇక్కడ జీబ్రా లైన్స్ కనిపిస్తున్నాయి కదా, మీరు ఓన్లీ ఆ వాటిపై నుండి క్రాస్ చేయడానికి ట్రై చేయండి. వేరే ప్లేస్ నుండి అయితే క్రాస్ చేయడానికి అసలు ట్రై చేయొద్దు. సో జీబ్రా లైన్స్ దగ్గర క్రాస్ చేస్తే సేఫ్టీ, వెహికల్స్ కూడా స్లో అవుతాయి ఆ ప్లేస్లో. సో అండ్ ఇప్పుడు నేను అక్కడ నుండే క్రాస్ చేస్తున్నా చూడండి, వెహికల్స్ అనేవి కూడా స్లో అవుతాయి వచ్చేటప్పుడు. సో అలా మనం క్రాస్ చేసినామంటే ఇంకా ముందుకు వెళ్ళిపోవచ్చు ఈజీగా. ఇంకా నెక్స్ట్ మోకాళ్ళ పర్వతం దగ్గరికి చేరుకుంటాం మనం. అండ్ ఇప్పుడైతే గాలి ఎక్కువ వస్తుంది కదా, చల్లగా వస్తుంది గాలి. ఎందుకని నేను చెప్పింది గ్లాసెస్ పెట్టుకోవాలని, దుమ్ము లాంటిది ఏదైనా వస్తే కళ్ళల్లో పడకుండా ఉంటుంది కాబట్టి. సో అంతే. అండ్ ఇంకా మనం ముందుకు వెళ్ళిపోదాం మోకాళ్ళ పర్వతం దగ్గరికి. ఎస్, ఇంకా మోకాళ్ళ పర్వతం కనిపిస్తుంది మనకి, దగ్గరకు వచ్చేసినాం. ఇంకా మోకాళ్ళ పైన కొన్ని మెట్లు పైకి ఎక్కితే మోకాళ్ళ పర్వతం. అలా ఎక్కుతారు భక్తులైతే, చాలా కష్టం. ఇక్కడ దాకా రావడానికి ఎంత కష్టపడ్డామో మీరు ప్రీవియస్ వీడియోస్లో కూడా చూడొచ్చు. అంత భక్తితోటి రావాలి ఇక్కడ దాకా. సో అంత ఈజీ కాదు ఇక్కడ దాకా రావడం అనేది. అండ్ మనం చేరుకున్నాం మోకాళ్ళ పర్వతం. ఇంకా మనం ముందుకెళ్దాం ఇంకా మోకాళ్ళ పర్వతం దగ్గరికి. ఓకే, ఇప్పుడు చూస్తున్నది మోకాళ్ళ పర్వతం ఎంట్రన్స్. ఈ గోపురం కనిపిస్తుంది కదా, ఎంత బాగుందో. ఇక్కడ కూడా మనకి చాలా స్పేస్ ఉంది, మొత్తం భక్తులు వెయిట్ చేయడానికి. అక్కడ కూర్చున్నారు కదా ఆల్రెడీ, అక్కడ దాకా నాన్ స్టాప్గా వచ్చేసి అక్కడ కూర్చున్నారు ఇంకా భక్తులందరూ. ఇక్కడ కూడా చాలా స్పేస్ ఉంది మనకి, మొత్తం భక్తులందరూ చూడాలి, మొత్తం ఫొటోస్ దిగి ఇక్కడ లెఫ్ట్ సైడ్లో ఫుడ్ కావాలనుకుంటే ఏదైనా తీసుకొని ఏదైనా తాగేసి ఇంకా స్టార్ట్ అయిపోవడమే. ఇక్కడ మోకాళ్ళ పర్వతం దగ్గర చూడండి ఎంతమంది ఎక్కుతున్నారో మోకాళ్ళ పర్వతం, మోకాళ్ళతో ఎక్కుతారు కదా. అండ్ ఇంకా నేను కూడా ఇప్పుడు చూపిస్తాను మొత్తం వాళ్ళు ఎలా ఎక్కుతున్నారు అని చెప్పి, మీరు కూడా చూడండి.
అది చూస్తున్నారు కదా, మోకాళ్ళ పర్వతం దగ్గర ఎక్కుతున్నారు వాళ్ళు మోకాళ్ళతోటి. అట్లా పైకి ఎక్కుతా వెళ్తారు మీద దాకా. కొంతమంది కొంతమంది అయితే ఇంకా చాలా మీదకి కూడా అలా మోకాళ్ళ మీదనే ఎక్కుకుంటూ వచ్చారు. చాలా గ్రేట్. నేను ఎక్కాను, చూస్తున్నారు కదా, మొత్తం బొట్టు అంటుకుంది చేతులకి ఎక్కేటప్పుడు, మోకాళ్ళు మోకాళ్ళతో ఎక్కేటప్పుడు లెగ్స్ అయితే చాలా పెయిన్ అయింది. అన్ని మెట్లు ఎక్కేసిన నేను మోకాళ్ళ మోకాళ్ళతోటి చాలా పెయిన్ వచ్చింది. ఆ ఎక్కే వాళ్ళైతే చాలా గ్రేట్. ఇంకా నాకైతే అసలు కాలు లేవ్వలేదు. ఇంకొక ఒక మెట్టు మీద నుండి ఇంకో మెట్టు మీదకి పెట్టాలంటే చాలా పవర్ ఉండాలి అసలు అంత దూరం నడిచిన తర్వాత. సో చాలా గ్రేట్ వీళ్ళందరూ భక్తులు. అలా ఎక్కడం అనేది అంత ఈజీగా కనిపించే అంత ఈజీ అయితే అస్సలు కాదు. మోకాళ్ళతో ఎక్కడం అనేది చాలా కష్టం అసలు. అండ్ సో నేనైతే దాటేసుకొని ఇంకా ముందుకెళ్తున్నాను. ఇది మోకాళ్ళ పర్వతం మీరు చూసేది. ఇక్కడికి వచ్చాము కదా. సో ఎంత బాగుందో చూడండి మోకాళ్ళ పర్వతం దగ్గర నుండి మనకి ఇదంతా చాలా బాగా అనిపిస్తుంది. తిరుమల కొండలు మొత్తం పచ్చగా ఎంత మంచిగా కనిపించిందో చూస్తారు కదా మీరు. ఇలా మీకు కూడా మీరు కూడా వచ్చారంటే మీకు ఇలా కనిపిస్తుంది. ఇప్పుడు నేను ఉన్నది మూడు వేలు మెట్టు దగ్గర. మోకాళ్ళ పర్వతం మీదకి వచ్చిన తర్వాత కూడా మూడు వేల మెట్టు కనిపించింది మనకి. ఇప్పుడు ఇంకొక ఐదు వందల మెట్లు వెళ్తామని వెళ్ళామంటే ఇంకా మనం కొండ మీదకి వెళ్ళినట్టే. దాదాపుగా తొమ్మిది కిలోమీటర్ల దూరం మనం ఇప్పటిదాకా నడిచాము. సో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం ఇంకా. ఓం నమో వెంకటేశాయ.